హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరింకా వైట్ హెయిర్తో ఇబ్బందులు పడుతున్నారా? తొందరగా అయిపోతుందని కెమికల్ వాడుతున్నారా? కెమికల్ హెయిర్ డై వాడినా మీ హెయిర్ ఏమీ డ్యామేజ్ అవ్వలేదు, బాగానే ఉంది అనే భ్రమలో ఉన్నారా? కెమికల్తో ఉన్న హెయిర్ డై వాడినప్పుడు వెంటనే కొంతమందికి రిజల్ట్ రాకపోయినా తర్వాత తర్వాత మీ హెయిర్ అయితే చాలా డ్యామేజ్ అయిపోతుంది. ఎంతగా డ్యామేజ్ అవుతుంది అంటే మనం తిరిగి కోలుకోలేనంతగా హెయిర్ ఫాలింగ్ అయిపోతుంది. ఆ తర్వాత బాధపడి ఏమీ ప్రయోజనం ఉండదు. అందుకని ఈనాటి వీడియోలో ఒక సూపర్ రెమెడీ మీకు చెప్పబోతున్నాను. ఇలా అన్ని రెమెడీలు సూపర్ అంటున్నారు అనుకోకండి. నిజమే, హెర్బల్తో తయారు చేసిన అన్ని రెమెడీలు కూడా సూపర్ రెమెడీలే. కాకపోతే మీరు రెగ్యులర్ గా తయారు చేసుకుని రెగ్యులర్ గా అప్లై చేసుకోవాలి. ఈ రోజు కూడా ఒక అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ తో వైట్ హెయిర్ ని బ్లాక్ కలర్ లోకి నేచురల్ గా మార్చుకోవడం ఎలాగో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తూ చూస్తే కొన్ని టిప్స్ మిస్ అవుతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. మన హెయిర్ డ్యామేజ్ అవ్వడం ఎలా మొదలవుతుంది అంటే హెయిర్ ఫాలింగ్ అవుతుంది, చుండ్రు ప్రారంభమవుతుంది, ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది, అలాగే ర్యాషెస్, జుట్టు ముక్కలు ముక్కలుగా విడిపోతూ ఉంటుంది, బాగా డ్రై అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న సిమ్టమ్స్ ని మనం అవాయిడ్ చేస్తూ ఆ ఏముందులే అని తక్కువగా చూస్తూ ఉంటాం. కానీ ఇవే కొన్ని రోజులకు పూర్తిగా హెయిర్ ఫాల్ అయిపోవడం లేదా వైట్ హెయిర్ అయిపోవడం జరుగుతుంది. అసలు హెయిర్ ఫాల్ ఎందుకు జరుగుతుంది? అందరి శరీరతత్వం ఒకలా ఉండదు. ఇదిగో ఈ సమస్యలు మీకుంటే గనక ఒకసారి చెక్ చేసుకోండి. శరీరంలో ప్రోటీన్లు, biotin, zinc, iron, vitamin B twelve, vitamin D వంటి పోషకాల లోపం కారణంగా అకస్మాత్తుగా హెయిర్ ఫాల్ సమస్య ఎదురవుతుంది. శరీరంలో హార్మోన్ల అసమతుల్యత ఉంటే అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. పీసీఓఎస్, మెనోపాజ్, డయాబెటీస్, అధిక బరువు వంటి హార్మోన్ల అసమతుల్యత సడన్ హెయిర్ ఫాల్ కు కారణం కావచ్చు. కొన్ని రకాల మెడిసిన్స్ హెయిర్ ఫాల్ కు కారణమవుతాయి. ముఖ్యంగా blood thinners, anti depressants, cholesterol తగ్గించే మెడిసిన్స్ వాడే వారిలో హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఆటో ఇమ్యూన్ వ్యాధుల కారణంగా జుట్టు ఎక్కువగా రాలుతూ ఉంటుంది. అలోపేసియా, లూపస్ ఆటో ఇమ్యూన్ వ్యాధులు ఉన్నవారికి హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది. శరీరంలో టెలోజెన్ అనే హార్మోన్ పెరిగితే జుట్టు రాలే సమస్య ఎక్కువవుతుంది. ఇది హెయిర్ ఫాల్ కు ప్రధాన కారణమని నిపుణులు చెబుతున్నారు. ఒత్తిడి ఎక్కువైనా శరీరంలో దీని ఉత్పత్తి పెరుగుతుంది. ఒత్తిడి కారణంగా హెయిర్ ఫాల్ కు, బట్టతలకు కారణమయ్యే కార్టిసాల్ ఉత్పత్తిని కూడా పెరుగుతుంది. థైరాయిడ్ సమస్య ఉన్నా కూడా జుట్టు అధికంగానే ఊడిపోతుంది. హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ ఉన్నవారికి కూడా జుట్టు ఎక్కువగా లాస్ అవుతుంది. థైరాయిడ్ గ్రంథి శరీర పనితీరులో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్ లో ముఖ్య పాత్ర వహిస్తుంది. థైరాయిడ్ హార్మోన్ విడుదలలో అసమతుల్యత కారణంగా జుట్టు ఎక్కువగా రాలుతూ ఉంటుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా వైట్ హెయిర్ సమస్య కూడా మనకి చాలా ఇబ్బందిని కలిగిస్తుంది. ఇలా మీరు గనక వైట్ హెయిర్ తో బాధపడుతూ ఉంటే ఇదిగో ఈ అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ తో న్యాచురల్ గా మన హెయిర్ ని బ్లాక్ కలర్ లోకి మార్చుకోవచ్చు. ఈ వీడియోలో మీకు రెండు సూపర్ రెమెడీలు చెప్పబోతున్నాను. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా పెద్ద ఉసిరికాయలు తీసుకోవాలి. అదే రాసి ఉసిరి అంటారు కదా, దాన్ని తీసుకోండి. మీ హెయిర్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇది ఇన్ని అని కొలతేమీ లేదు, మీకు కావలసినంత వరకు తీసుకోండి. పచ్చివి మాత్రమే తీసుకోవాలి, ఎండబెట్టినవి కావు. రెండవ ఇంగ్రీడియంట్ గా కరక్కాయ. ఇది మీకు అన్ని ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. తర్వాత మనం తీసుకునే ఇంగ్రీడియంట్ గోరింటాకు. ఈ మూడింటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న ఈ పేస్ట్ ని ఇనుప మూకుడులో వేసి రాత్రంతా అలా రెస్ట్ లో ఉంచండి. కొంతమంది ఇందులో బెల్లం ముక్క వేసుకుంటారు. మీకు ఇష్టమైతే బెల్లం ముక్క కూడా వేసుకోండి. ఉసిరిలో మెలనిన్ పిగ్మెంట్ను పెంచడంలో సహాయపడే పోషకాలు ఉంటాయి. ఈ మెలనిన్ మీ జుట్టును నల్లగా మార్చడంలో సహాయపడుతుంది. ఉసిరిలో జింక్, విటమిన్ సి కూడా అధికంగా ఉంటాయి. ఇది మీ జుట్టును సహజ పద్ధతిలో అందంగా నల్లగా మారుస్తుంది. అంతేకాకుండా ఇది ఇతర జుట్టు సంబంధిత సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఉసిరి చుండ్రును తగ్గిస్తుంది, రక్త ప్రసరణను ప్రేరేపిస్తుంది. జుట్టు సంబంధిత సమస్యల నివారణ కోసం ఉసిరిని రెండు విధాలుగా వాడొచ్చు. మొదటిది ఉసిరి రసం తాగొచ్చు, లేదంటే ఉసిరితో స్వీట్స్ తయారు చేసి తినొచ్చు. అలాగే రెండవది ఏంటంటే జుట్టుకు ఉసిరి రసాన్ని వాడొచ్చు. ఇది మీ జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి కూడా ఇది సహాయపడుతుంది. కాబట్టి ఉసిరికాయను తీసుకోవడం వల్ల జుట్టుకు ఇన్ని రకాలుగా మేలు జరుగుతుందనే విషయం మనకు అర్థమైంది కదా. చాలా మందికి జుట్టు రాలిపోయే సమస్య ఉంటుంది. ఉసిరి ఈ సమస్యను తగ్గిస్తుంది. ఉసిరి శిరోజాలను ఆరోగ్యంగా ఉంచుతుంది, రక్త ప్రసరణను ప్రేరేపిస్తుంది. కాబట్టి ఉసిరి జుట్టు సంబంధిత అన్ని సమస్యల్ని నయం చేయడంలో చాలా బాగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. పూర్వకాలంలో కరక్కాయని చాలా విధాలుగా వాడేవారు. వైద్యపరంగా అయినా లేదా ఏదైనా కట్టడాలు కట్టేటప్పుడు దానికి ఎక్కువగా జిగురుంటుంది కాబట్టి కట్టడాల్లో కూడా కరక్కాయని వాడేవారు. అలా హెయిర్ కోసం గాని, సౌందర్యం కోసం గాని, ఏదైనా దెబ్బలు తగిలినా, అజీర్తైనా ప్రతి అనారోగ్య సమస్యలకు కరక్కాయ చాలా ప్రధానంగా ఉండేది. కరక్కాయ త్రిఫలాల్లో ఒకటి. సంస్కృతంలో హరిత అని పిలిచే ఇది సర్వరోగ నివారణి. కరక్కాయ పిల్లల ఆరోగ్యాన్ని తల్లిలా కాపాడే సంజీవని అని ఆయుర్వేదం చెబుతోంది.
కరక్కాయ వాతతత్వంపై పనిచేస్తుంది. బుద్ధిని వికసింపచేయడమే కాదు, బలం చేకూరుస్తుంది. ఎముకలు దృఢంగా పెరిగేలా చేస్తుంది. ఆయుష్ను పెంచుతుంది. దీనివల్ల మలబద్ధకం, పైల్స్, వాంతులు, అసిడిటీ, గ్యాస్, నేత్ర సంబంధిత సమస్యలు దూరమవుతాయి. హెన్నా సాధారణ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉండడం చేత తలకు హెన్నా పెట్టినప్పుడు చుండ్రును నివారించవచ్చు మరియు పొరలుగా ఉండే జుట్టును నివారిస్తుంది. రెగ్యులర్గా హెన్నా తలకు పెట్టించడం వల్ల చుండ్రును తగ్గించవచ్చు. మీ జుట్టుకు తగినంత పోషణ మరియు బలాన్ని అందించాలంటే హెన్నా తలకు పెట్టాల్సిందే. హెన్నాలో యాంటీ ఫంగల్ మరియు యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి మీ స్కాల్ప్ ను చల్లబరుస్తాయి మరియు ఉపశమనం కలిగిస్తాయి. అయితే ఈ కరక్కాయ మనకు బాగా ఎండిపోయినవి దొరుకుతాయి కాబట్టి అంత ఈజీగా దీన్ని పౌడర్ చేయడం కష్టం. అందుకని వీటిని కూడా విడిగా రాత్రంతా నానబెట్టేసేయండి. ఉదయం ఆ రసాన్ని తీసుకుని ఈ గోరింటాకు ముద్ద అలాగే పచ్చి ఉసిరి ముద్ద అన్నింటినీ కలిపి మరొక నైట్ అంతా కూడా నానబెట్టుకుంటే సరిపోతుంది. కరక్కాయను ఈ విధంగా రసం తీసుకోవడం ఈజీగా ఉంటుంది కాబట్టి కరక్కాయ పౌడర్ చేసుకోగలను లేదా పేస్ట్ లాగా చేసుకోగలను అంటే గనక ఉసిరికాయతో పాటు కరక్కాయని కూడా పేస్ట్ చేసుకుని ఆ నైట్ అంతా ఇనుప మూకుడులో రెస్ట్ ఇవ్వండి. అయితే అన్ని సమపాళ్లలో తీసుకోవాలి. అంటే ఉసిరికాయలు ఎన్ని తీసుకుంటే కరక్కాయలు అన్నీ తీసుకోండి. అలాగే గోరింటాకు కూడా అంతే తీసుకోండి. చూసారా, నైట్ అంతా ఇనుప మూకుడులో ఊరిన ఈ పేస్ట్ ఎంత బ్లాక్ కలర్ లోకి వచ్చిందో. ఇది హెయిర్ కి అప్లై చేసిన వెంటనే రిజల్ట్ ఉండదు. చాలా వరకు బ్లాక్ కలర్ అయితే వస్తుంది కానీ వెంటనే రాదు. మీరు రెగ్యులర్ గా ఇదే అప్లై చేస్తూ ఉంటే ఖచ్చితంగా వైట్ హెయిర్ బ్లాక్ కలర్ లోకి వచ్చి తీరుతుంది. రెగ్యులర్ గా దీన్ని వాడాలి. ఇది ఎలాంటి కెమికల్ లేదు కాబట్టి రిజల్ట్ వెంటనే ఉండదు. నేచురల్ ప్రొడక్ట్ కాబట్టి ఖచ్చితంగా లాంగ్ లాస్టింగ్, అంటే మీరు రెగ్యులర్ గా వాడుతూ ఉండే వైట్ హెయిర్ బ్లాక్ కలర్ లోకి చేంజ్ అయిపోతుందన్నమాట. అలాగే స్కూల్కు వెళ్లే పిల్లలకు కూడా ఈ పేస్ట్ ని మీరు అలవాటు చేస్తే వాళ్ళకి వైట్ హెయిర్ తొందరగా రాదు. అలాగే వాళ్లకు హెయిర్ కు వచ్చిన సమస్యలు ఏమీ దరిచేరవు. అలాగే మీ హెడ్ కూడా చాలా కూల్ గా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రెమెడీ అప్లై చేసుకుని వాడి చూడండి, మీరే పది మందికి చెబుతారు. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.